సామాన్య ప్రజలు మొన్నటి వరకు కరోనాతోని అల్లకల్లోలమై నేడు సాధారణ స్థితికి చేరుకున్నటువంటి ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వాలు పెంచినటువంటి విద్యుత్ ఛార్జీల వల్ల అనేక సంక్షోభానికి గురవుతున్నారు. ఇప్పటి వరకు నిత్యావసర వస్తువుల ధరలు పెరుగుతూనే సామాన్య ప్రజలు తట్టుకోలేకపోతున్నారు. దానికి తోడు ఇప్పుడు విద్యుత్ ఛార్జీలను పెంచి పేద బడుగు బలహీన వర్గాల మీద ఒక గుదిబండలాగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక భారాన్ని మోపింది. దీన్ని తక్షణమే కనుక రద్దు చేయకపోతే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టడానికి మేమంతా సమస్తమై ఉన్నాము. ఇప్పటి వరకు సాధారణంగా ఉన్నటువంటి రేట్లు ఒక్క యూనిట్ నుంచి 50 యూనిట్ల వరకు గతంలో ₹1.45 ఉంటే ఇప్పుడు దాన్ని రూపాయి 95 పైసలకు పెంచినటువంటి ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి దక్కుతుంది. అదేవిధంగా సాధారణ మధ్యతరగతి కుటుంబాలు ఎక్కువ 50 నుంచి 100 యూనిట్ల వరకే వాడుకుంటారు వాళ్ళు ఎక్కువ, ఎందుకంటే పొద్దున్నేసి పనికి పోతారు కాబట్టి. వాళ్ళు గతంలో ₹2.60 చెల్లిస్తే ఇప్పుడు దాన్ని ₹3.10 పెంచినటువంటి ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. తక్షణమే పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలను కనుక తగ్గించకపోతే రాబోయే రోజుల్లో ఈ టీఆర్ఎస్ ప్రభుత్వానికి ప్రజలు తగిన రీతిలో గుణపాఠం చెప్తారని కాంగ్రెస్ పార్టీ పక్షాన హెచ్చరించడమైనది. అదేవిధంగా ఇటు రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం ఇద్దరు దొందు దొందే విధంగా ఇటు పెట్రోలు, డీజిల్, వంట గ్యాస్ల పైన కూడా ధరలు పెంచి పేద బడుగు బలహీన, నిజంగా చెప్పాలంటే ఈరోజు ఏసీ ఇళ్ళల్లో కూర్చున్న వాళ్ళకి ఏమర్థమవుతుంది ఇటు బాధలు? తెల్లారు లేచి పొద్దున్న లేచి కూలియో నాలో చేసి కష్టం చేసుకునే ప్రజలకి ఈ భారం అర్థమవుతుంది. దయచేసి ఇప్పటికైనా కూడా మేము కోరేది, ఈ 600 500 ఉన్నటువంటి గ్యాస్ బండ ఇవాళ 1050కి పెరిగింది. 105 రూపాయలు 106 రూపాయలు పెట్రోల్ ఇప్పుడు 110 రూపాయలకు చేరుకుంది. అంటే మొన్నటిదాకా 5 రాష్ట్రాల ఎలక్షన్లు ఉండబట్టే మీరు పెంచాక దీన్ని మభ్యపెట్టారు. ఇప్పుడు 5 రాష్ట్రాల ఎలక్షన్ల ఫలితాలు వచ్చినాయి. 5 రాష్ట్రాల బీజేపీ పరిపాలిస్తుంది కాబట్టి ఇటు కేంద్రం రాష్ట్రం తమకు వచ్చేటువంటి వాటాను తగ్గించుకొని పేద బడుగు బలహీన వర్గాలకు అభ్యున్నతి కృషి చేయాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తాం.